అనగనగా ఒక అడవిలో చింటు అనే అల్లరి కుందేలు ఉండేది. దానికి క్యారెట్లంటే ప్రాణం. అడవి పక్కనే ఉన్న రైతు పొలంలోని తియ్యటి క్యారెట్ల వాసన దాన్ని రోజూ ఊరించేది. ఒక రాత్రి, ఆశను ఆపుకోలేక, చింటు పొలంలోకి చొరబడింది. గబగబా ఒక క్యారెట్ పీకి, ఆనందంగా తినడం మొదలుపెట్టింది. కాని, చింటును చాలా రోజులుగా గమనిస్తున్న జంబూ అనే జిత్తులమారి నక్క, దానిపై అకస్మాత్తుగా దూకింది. నక్క బావా, నన్ను క్షమించు. ఆకలితో తెలియక వచ్చాను. దయచేసి వదిలిపెట్టు. వదిలేయాలా? నీ కన్నీళ్లు నన్ను కరిగించలేవు. ఈ రోజు నిన్ను తినాల్సిందే. చింటు ప్రాణాల మీద ఆశ వదులుకుంది. భయంతో ఏడిస్తే లాభం లేదనుకుని, ధైర్యం తెచ్చుకుంది. దాని మెదడులో ఓ మెరుపులాంటి ఆలోచన వచ్చింది. నక్క బావా, నన్ను తినే ముందు నాదొక చిన్న మాట విను. నన్ను తినడం కన్నా గొప్ప బహుమతి నీకు దొరికే అవకాశం ఉంది. మోసం కాదు బావా, ఈ పొలం చివర పాడుబడిన బావిలో ఒక దేవత ఉంది. ఆమెకు ఇష్టమైన పండ్లు ఇస్తే కోరికలు తీరుస్తుంది. వాటిని ఇచ్చి, జీవితాంతం ఆహారం కోరుకో. కష్టపడకుండా ఆహారం దొరుకుతుందనేసరికి నక్కకు ఆశ పుట్టింది. కుందేలు చెప్పినట్లే, దాన్ని బావి దగ్గరకు తీసుకెళ్లమని ఒప్పుకుంది. చింటు నక్కను పొలం చివర ఉన్న పాడుబడిన బావి దగ్గరకు నడిపించింది. ఓ పొదలో ఉన్న కొన్ని మామిడి పండ్లను చూపించింది. అవే ఆ పండ్లు. వాటిని తీసుకుని బావిలోకి చూడు, దేవత కనిపిస్తుంది. నక్క ఆశగా పండ్లను తీసుకుని బావిలోకి తొంగి చూసింది. నీటిలో తన ప్రతిబింబాన్నే దేవతగా భ్రమపడింది. ఆ దేవత చేతిలో కూడా అవే పండ్లు కనిపించడంతో, చింటు చెప్పింది నిజమని నమ్మేసింది. ఓ దేవతా, ఈ పండ్లు తీసుకుని నాకు వరం ఇవ్వు అంటూ పండ్లను బావిలోకి జారవిడిచింది. కాని, లోపలి నుంచి సమాధానం రాలేదు. కోపంతో, దేవతను బెదిరించాలని ఇంకాస్త ముందుకు వంగింది. అంతే, కాలు జారి, నక్క తలకిందులుగా బావిలో పడిపోయింది. ఈత రాని నక్క, కాపాడండి, కాపాడండి అని అరవడం మొదలుపెట్టింది. నక్క అరుపులు విన్న చింటుకి జాలి కలిగింది. తనను చంపాలనుకున్నా, ఆపదలో ఆదుకోవాలని నిర్ణయించుకుంది. వెంటనే, దగ్గరలో ఉన్న ఒక బలమైన తీగను తెచ్చి, ఒక చివర చెట్టుకు కట్టి, రెండో చివరను నక్కకు విసిరింది. నక్క బావా, ఈ తీగను పట్టుకో, నేను లాగుతాను. నక్క ఆ తీగను గట్టిగా పట్టుకుంది. చింటు తన శక్తి కొద్దీ లాగి, చాలా కష్టపడి నక్కను బయటకు తెచ్చింది. బయటపడిన నక్క, తన ప్రాణాలు కాపాడిన చింటును చూసి సిగ్గుతో తలదించుకుంది. చింటు, నన్ను క్షమించు. నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఆ రోజు నుండి, జిత్తులమారి నక్క మారిపోయి, చింటుకి ప్రాణ స్నేహితుడిగా అయింది.